అందరికీ నమస్కారం. ఓం హరిహర యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి అత్యంత సౌందర్యవతి అయిన రావణాసురుడి భార్య మండోదరి గురించి అయితే తెలుసుకుందాం. మండోదరి రావణాసురుడి భార్యగానే మనందరికీ తెలుసు. కానీ ఆమె ఒక దేవకన్య. ఆమె గత జన్మలో విశ్వకర్మ పుత్రుడి అయిన మాయా బ్రహ్మ కుమార్తె మాయ. ఆమె ఒకరోజు కైలాసానికి వెళ్తుంది. అక్కడ శివుణ్ణి చూసి మోహించి రతి జరపాలనుకుంటుంది. అది గమనించిన పార్వతీదేవి, నీవు వక్రబుద్ధితో నా నా పతిని చూస్తున్నావు అని కోపగించుకుని నువ్వు భూలోకంలో బావిలో కప్పలా జన్మించు అని శాపమిస్తుంది. దానికి మాయ, తల్లి నన్ను క్షమించు, తప్పైపోయింది అని ప్రార్థించగా సరేననేసి పన్నెండు సంవత్సరాల పాటు నువ్వు బావిలో కప్పలాగా జన్మించి పన్నెండు సంవత్సరాల తపస్సు చేస్తే నీ శాపం అనేది పోయి నీకు శాప విముక్తి జరుగుతుంది అనేసి శాపాన్ని సరళిస్తుంది పార్వతీదేవి. మాయ భూలోకంలో బావిలో కప్ కప్ప మాదిరిగా ఉండి తపస్సు అయితే చేస్తుంది. అయితే అక్కడే పాతాళ లోక రాజు అయిన మాయాసురుడు తనకి ఇద్దరు మగపిల్లలే, తనకు ఒక ఆడపిల్ల కావాలి అనేసి బావి దగ్గరలో తపస్సు చేస్తాడు. మాయ మాయకి పన్నెండు సంవత్సరాలు తపస్సు అయితే పూర్తయిన తర్వాత మాయ ఒక చక్కని రూపంతో ఒక అందమైన చిరునవ్వులొలికే ఆడ ఆడపిల్లలాగా మారుతుంది. అది చూసిన మాయాసురుడు ఇంత చక్కని బాలికను నేను పెంచుకుంటే బాగుంటుందని తన కుమార్తెగా స్వీకరించి మండోదరి అని నామకరణం చేసి చక్కగా పెంచుకుంటాడు. తను ఒకరోజు తన తండ్రితో కలిసి మండోదరి అక్కడే ఉన్న వనంలో సంచరించడానికైతే వెళ్తుంది. అటుగా వచ్చిన రావణాసురుడు మండోదరిని చూసి తన సౌందర్యానికి ముగ్ధుడై మోహించి పెళ్లి చేసుకోవాలనేసి మండోదరి తండ్రి అయిన మాయాసురుడి దగ్గరికి వెళ్ళి, మీ కుమార్తెనిచ్చి నాకు వివాహం చేయండి, నాకు ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి లంక లంక రాజ్యానికి మహారాణిగా నా నా పట్టమనిషిగా ఉంటుందనేసి అడుగుతాడు. దానికి మాయాసురుడు ఒప్పుకోడు. ఒప్పుకోకపోతే నీ మీద దండెత్తైనా సరే, నీ రాజ్యాన్ని గెలిచైనా సరే నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. దానికి మండోదరి రావణాసురుడు పరాక్రమంతర పరాక్రమవంతుడని తెలిసి యుద్ధం యుద్ధం చేస్తే తన తండ్రి రాజ్యాన్ని కోల్పోతాడని ఆలోచించి తనతో పెళ్లి చేసుకోవడానికైతే మండోదరి ఒప్పుకుంటుంది. రావణాసురుడిని పెళ్లి చేసుకుని లంకకైతే వెళ్తుంది. మండోదరి అపర సౌందర్య రాసే కాదు, మిక్కిలి ప్రేమ దయలు కలిగిన స్త్రీమూర్తి. ఆమె నీతి ధర్మం వైపే ఎల్లప్పుడూ నిలబడుతుంది. ఆమె పేరు తలిచినా చాలు పుణ్యం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి, పాపాలు పోతాయని. మండోదరి పంచకన్యల్లో ఒకరు. మండోదరి అహల్య, తార, సీత, ద్రౌపదితో కలిసి పంచకన్యలుగా ప్రసిద్ధి చెందారు. వారు కన్యత్వం కోల్ కోల్పోని వారని అర్థం.
అయితే మండోదరి జన్మించిన మొదటి సంతానం వల్ల తన భర్తకు ప్రాణాపాయం ఉందని జ్యోతిష్యులు చెప్తారు. ఒకరోజు ఆమె ఒక కుండలో నీరు అనుకుని రక్తం తాగుతుంది. రావణాసురుడు ఋషుల రక్తం త్రాగటం వల్ల తనకు శక్తులు పెరుగుతాయని కుండలో ఋషుల రక్తం ఉంచుతాడు. అది తెలియని మండోదరి రక్తం తాగుతుంది. ఆ కారణంగా ఆమె గర్భం ధరిస్తుంది. ఒక చక్కని కుమార్తెకు జన్మనిస్తుంది. తన మొదటి సంతానం వల్ల రావణాసురుడికి ప్రమాదం అని రా రావణాసురుడికి తెలుసు కాబట్టి తన బిడ్డను బతకనివ్వడని ఆమె ఒక పెట్టెలో పెట్టి సముద్రంలో విడిచిపెడుతుంది. సముద్రుడు దానిని భూదేవికి ఇవ్వగా భూదేవి జనక మహారాజుకి ఇస్తుంది. ఆ పాపే సీతాదేవి. సీతాదేవే మండోదరి కూతురు. అయితే రావణాసురుడు సీతాదేవిని అపహరించుకుని లంకకు తీసుకువచ్చినప్పుడు మండోదరికి అర్థమవుతుంది, సీతే తన కుమార్తెని గుర్తుపడుతుంది. అప్పుడు రావణాసురుడికి కాలం దగ్గర పడిందని అనుకుంటుంది. భర్త ఎంత దుర్మార్గుడు అయినప్పటికీ భర్త క్షేమమే కోరుకుంటుంది ఏ భార్య అయినా. అందుకనేసి భర్త మీద ఉన్న ప్రేమతో పార్వతీదేవిని పూజించి తను దీర్ఘ సుమంగళిగా ఉండాలని వరం అయితే పొందుతుంది. అందువలన ఇప్పటికీ కూడా లంకలో రావణాసురుడు కట్టె కాలుతూనే ఉంటుంది. మన సనాతన ధర్మం ప్రకారం అంత్యక్రియలు అయ్యి అయిపోయిన తర్వాత అస్థికలు నదిలో కలిపి వారికి పిండ ప్రదానం చేసిన తర్వాత మాత్రమే భార్యలు పసుపు కుంకాలు తీస్తారు. అందుకనే మండోదరిని సుమంగళి అని అంటారు. ఇప్పటికీ రావణాసురుడు కట్టె కాలటం వల్ల ఇప్పటికీ ఆమె సుమంగళిగానే ఉందని అర్థం. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.